నమస్కారం ప్రజలారా. మా పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండేటువంటి యాంకర్ శ్యామల గారు ఏ విధంగా బెట్టింగ్ యాప్ల పేరుతో ప్రమోషన్లు చేసి ఏ విధంగా డబ్బులు సంపాదించింది, సరే ఏమా దేనికైతే ముందస్తు బెయిల్ కోసం పోయింది, అసలు ఈ బెట్టింగ్ యాప్ల వెనక ఎందుకైతే యాంకర్ శ్యామల గారు అంత అతి ఉత్సాహంగా వీటిని ప్రమోట్ చేసేటువంటి ప్రక్రియలో పడినారు ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది తెలుగు రాష్ట్రాల్లో చాలామంది చాలామంది సెలబ్రిటీలు, మరీ ముఖ్యంగా సినీ పరిశ్రమకు చెందినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క యాప్ల్ని, ఈ బెట్టింగ్ వెబ్సైట్లను ప్రమోట్ చేసినప్పటికీ వాళ్ళని ఎందుకు సీమరాజా బయటికి తీసుకొని వచ్చి వాళ్ళ పేర్లు ఎందుకు ప్రస్తావన చేయలేదంటే నాకు అవసరం లేదు. అంటే సమాజానికి చెడ్డ జరుగుతూ ఉన్నది, ఏదో నేను చెప్పాల్సింది చెప్తున్నా కానీ మీడియా ముఖంగానైతే నేను ఇతరుల్ని తీసుకురాలా. ఎందుకంటే ఏదో మా పార్టీలో ఉండాలి, మా జగనన్నను మింగబెట్టేదానికే ఉండాది. అందులో భాగంగానే నేను అన్నను ఎట తిరిగి మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలనే కోణంలో పోయేటువంటి నేను మా పార్టీలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎవరైనా సరే మన అన్నకు డ్యామేజ్ చేసేట్టుగా మాట్లాడి ఉంటే తప్పకుండా నా విశ్లేషణ అయితే చేస్తా. ఇకపోతే యాంకర్ శ్యామల గారు కొంప కట్టుకునేదానికి ఒక మహిళను ఏ విధంగా మోసం చేసినారు, ఈమె ఈమె మొగుడు అనేది అందరికీ తెలీదు. అంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఎవరికి తెలియదే మనం చేసినటువంటి అవినీతి, మనం ఏ విధంగా ఆ మహిళలను ముంచినాము అనేది అని మన శ్యామల గారు అనుకుంటా ఉన్నది. అందులో భాగంగా చూస్తే ఇప్పుడు వందల మందిని ఈ బెట్టింగ్ యాప్ల పేరుతో ఇప్పుడు ఏమో ఒక ఒక యాంకరు మా పార్టీలో బాగా క్రియాశీలకంగా అంటే లేదు కానీ కానీ ఇంతకు ముందంటే రోజా ఉండేది, ఇప్పుడు సినీ పరిశ్రమకు ఒక యాంకర్గా ఓకే అన్నట్టుగా ఎవరున్నారు, యాంకర్ శ్యామల అయితే ఉన్నది. సరే మా శ్యామలక్క చెప్పింది అని ఎంతమంది బెట్టింగ్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళందరికీ కూడా ఏమన్నాయి, మన యాంకర్ శ్యామల గారు ఏమన్నా ఇప్పుడు ఆదుకుంటారా? ఆ బెట్టింగ్లు వేసి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళని ఏమన్నా మన యాంకర్ శ్యామల ఆదుకుంటాదా? మరి ఇంకా మళ్ళా ఏందో అమెరికాలో ఆ కథ అంట, అదేందో మనకు తెలీదు. సరే ఎవరిని కదిలిచ్చినా కూడా అమెరికాలో కథలు, అమెరికాలో వ్యవహారాలు, అదేవిధంగా ఆ ఇల్లు కట్టుకునేదానికి, కొంప కట్టుకునేదానికి ఏ విధంగా మోసం చేశారు ఆ మహిళను, అదేవిధంగా ఇప్పుడు వందల మందిని బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లతో ఏ విధంగా మోసం చేసింది. మరి ఏమీ మోసం చేయకుండా ఉంటే, నువ్వు ఏ అవినీతి, ఏ అక్రమాలకు, ఏ లంగా పని చేయకుండా ఉంటే, నువ్వు తప్పుడు దానివి కాకుండా ఉంటే మరి దేనికైతే నువ్వు ముందస్తు బెయిల్ తీసుకోవాలా?
ఈరోజు నిన్ను ఏమన్నా అంటే ముందస్తు బెయిల్ తీసుకోవాలని ఏమన్నా అన్న ఏమన్నా నీకు సపోర్ట్ చేశాడా? ఈరోజు చేయడు. ఏమన్నా ఉంటే గింటే సీమరాజా చేయాలా, ఇది వీడియో రూపంగానే. ఎందుకంటే మన పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి కదా నువ్వు, మరి నీకు నేను సపోర్ట్ చేయాలి కదా. అంటే సపోర్ట్ చేయాలి కదా అంటే ఇటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి నీకు ఎన్ని కోట్లు ఇచ్చి ఉంటారు బెట్టింగ్ యాప్ల వాళ్ళు చెప్పు నువ్వు. వాళ్ళు ఇచ్చినటువంటి టీ షర్ట్ మీద కూడా ఆ ప్రింట్ కొట్టినటువంటి దాన్ని వేసుకొని నువ్వు ఆ బ్రాండ్ ప్రమోషన్, ఆ బ్రాండ్ అంటే బ్రాండ్ ప్రమోషన్ చేస్తే అది ఓకే, ఏదో ఈ టీ షర్ట్ బాగున్నదనో లేదంటే ఈ జాకెట్ కుట్ట బాగున్నదనో ఇది వేరే. ఈ బెట్టింగ్ యాప్లు ఏంది, జూదం ఏంది, జూదాన్ని నువ్వు ఏ విధంగా ఇచ్చా అంతే. మన పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా అంతేలే, పేకాట్లు గుండాట్లు క్యాసినోలు పెట్టిన వాళ్ళు మనము. నువ్వు ఒక మహిళ అయి ఉండి కూడా నువ్వు బ్రా ఈ ఆదిరా ఈ యాప్ల్ని ప్రమోట్ చేయడంలో ఏం లేదు, మన పార్టీలో ఉండే వాళ్ళందరూ అదే విధంగానే ఉన్నారు కదా. సరే నువ్వు ఆడినావా పోనీ. ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా, ఈ బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏమైనా ఆడి డబ్బులు సంపాదించుకున్నారేమో అడగండి. ఎవరే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఇంకొక రకంగా ఉన్నారు, సెలబ్రిటీలు ఉన్నారు, ఈ యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఈ ఫేస్బుక్లో కొద్దిగా ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఏమన్నా వాళ్ళు ఆడి డబ్బులు సంపాదించినారా? వాళ్ళు ఏదో ఇది తెచ్చిచ్చే ఆ కట్టలు ముందు పక్క వేసుకొని మేము ఇంత సంపాదించినాం, మేము మాకు ఇంత వచ్చింది, ఇదో కట్టలు అని చెప్పి చెప్తారు. వీళ్ళు అదే ప్రూఫ్లు పెట్టొచ్చు కదా. ఆ ప్రూఫ్లు ఏంది, ఆడొకటి కూర్చొని ఇది చేస్తా ఉంటే అది చూపిస్తారు. ఇప్పుడు మేము ఇంత డబ్బులు సంపాదించినాము ఈ బెట్టింగ్ యాపుల్లో, ఎవడైనా సామాన్యుడు ఎవడైనా వచ్చి బయటకు వచ్చి చెప్పే పరిస్థితి ఉన్నదా? ఎవడైనా సరే సామాన్యుడు ఈ యొక్క శ్యామల బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది, ఈ బెట్టింగ్ యాప్లో నేను ఇంత డబ్బులు సంపాదించినా, నేను ఒక పదివేలు దాంట్లో పెట్టినాను, నాకు ఒక ముప్పై వేలు వచ్చింది అని చెప్పేటువంటి పరిస్థితి ఎవడైనా ఉన్నాడా? ఒక యాంకర్ శ్యామల కాదు, ఎవడైనా సరే ప్రమోట్ చేసినటువంటి వాళ్ళలో ప్రమోట్ చేశారు, ఓకే, నేను ఆడి ఇంత డబ్బులు సంపాదించినానని సామాన్య ప్రజలు ఎవరైనా సరే ఒక బయట పెట్టారా, ఒక వీడియో పెట్టినారా? గుల్లా కొంపలు నాశనమైనాయి, కొంపలు నాశనం అయిపోయినాయి. ఎంతమంది ఆత్మహత్యలకు పాల్పడినారు, ఎంతమంది చనిపోయినారు ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. అంటే మనకి ఎటన్నా పోని మనకు సంబంధం లే, మనకు వచ్చే డబ్బులు వచ్చినా చాలు, మనకి ఇచ్చితే చాలు. నన్ను కూడా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని నా మెయిల్ కూడా వచ్చినాయి. ఎందుకు చేయలా?
డబ్బులేమో బ్రహ్మాండంగా వచ్చాయి, బ్రహ్మాండంగా ఊహించని డబ్బులు వచ్చాయి. ఎందుకు చేయలే? ఇదో మీ ఇప్పుడు మీరు వినారు వరుసగా ముందస్తు బెయిల్కు ఒకరు పోయినారు, విచారణ కేసులు పంజాగుట్ట పోలీస్ స్టేషన్కు ఎంతమంది పోయినారు, ఎంతమంది పోయి ఆడు విచారణకు పాల్గొ విచారణకు సహకరించి వచ్చినారు, ఏం చెప్పినారు? ఆ కర్మ వద్దని చెప్పి డబ్బుకు నేనైతే ఆ డబ్బులు ఏమి ఇచ్చారు, నాకు బాధలు ఉన్నాయి, నాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీర్చుకుంటా, మంచిగా ఒక ఇల్లు కట్టుకుంటా, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేచ్చే కోట్లు వచ్చుంటాయి. కానీ ఇదో ఈరోజు ఏమైంది, పట్టుమని ఒక పది నెలల లోపే, నాకు చెప్పి కూడా పది నెలలు కాల, ఈ పది నెలల లోపే ఎంతమంది క్యూలు కట్టినారో చూడు. రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే ఇటువంటి కార్యక్రమాలకు ఎవరు కూడా తావు అనేది నా యొక్క అభిప్రాయం. ఏదో మనకు డబ్బులు ఇచ్చా ఇచ్చారు, ఇచ్చిన పాట ఈరోజు ఎంతమంది ఇదైనారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఇండ్లు భూములు అమ్ముకొని ఏం చేసినారు. వాడేమో వచ్చినట్టే వచ్చాది, యాభై వేలు పెడితే లక్ష రూపాయలు వచ్చినట్టు కనపడుతుంది. అంతా సాఫ్ట్వేరే కదా, ఏ టెక్నాలజీయే కదా అంతా. ఏ టెక్నాలజీతో ఏ విధంగా గ్యాంబ్లింగ్లు జరుగుతున్నాయి, వాడంతా కూర్చొని చేసేటువంటి పని. ఏ క్యాసినోలో లేకంటే ఈ ఇంకా ఏదో రకరకాలు ఉంటాయి, ఎన్నో వ్యసనాలు. ఈ సప్త వ్యసనాలన్నింటినీ కూడా మీరు ప్రమోట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజానికాన్ని ఏ విధంగా మీరు అతలాకుతలం చేస్తారనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎక్కడైనా సరే యాంకర్ శ్యామలక్క వాళ్ళు డబ్బులు ఇచ్చినారు, డబ్బులు ఇచ్చా మనం ఏ పనైనా చేద్దాము అనేది మానుకొని సమాజానికి ఏదో జగనన్నంత అంత ఉపయోగపడకపోయినా ఏదో మన స్థాయిలో మనం ప్రజానికానికి ఉపయోగపడితే మేలుగా ఉంటుందని నా యొక్క అభిప్రాయము. ఏది ఏమైనప్పటికీ యాంకర్ శ్యామల గారు చేసినటువంటి లంగా పని ఏదైతే ఉన్నదో అది చాలా తప్పు అని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏమేమైనా మా అన్నను మన ముఖ్యమంత్రిని చేసేదాకా యాంకర్ శ్యామల మాట్లాడేటువంటి మాటలు ఆమె మాట్లాడుతుంది. నా పోరాటం ఇదే విధంగా కొనసాగుతూ ఉంటుంది. సరే, మరి యాంకర్ శ్యామల గారు ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో లోపలికి పోతారా, లోపలికి పోరా? లోపలికి పోతే ఆమె కూడా పాపము, ఎందుకంటే లోపలికి పోతే కొద్దిగా కష్టంగా ఉంటుంది. మరి ఎటు చేస్తారో ఏమో, ముందస్తు బెయిల్ అయితే అప్లై చేస్తున్నదని మనకు తెలుస్తా ఉన్నది. సరే, ఏది ఏమైనప్పటికీ యాంకర్ శ్యామల బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లపై మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. ప్రజలారా నమస్కారం.